Hi friends, welcome back to our channel. AP పెన్షన్దారులకు భారీ శుభవార్త తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఆ శుభవార్త ఏంటో తెలుసుకునే ముందు ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ప్రజలు కోరుకుంటున్న పనులు చేయడానికి ప్రయత్నిస్తుంది. ముఖ్యంగా పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోందని తెలుస్తుంది. ఈసారి మంచి శుభవార్త అయితే తీసుకొచ్చింది. పెన్షన్దారులకు ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇవ్వాల్సి ఉండగా, ఈసారి డిసెంబర్ 1న ఆదివారం కావడంతో నవంబర్ 30న పెన్షన్ ఇచ్చేందుకు రెడీ అవుతుంది కూటమి ప్రభుత్వం. అలాగే దానికి సంబంధించిన ఆదేశాలను తదితర అధికారులకు వెల్లడించారు. జిల్లాల్లో అధికారులు కూడా పెన్షన్ పంపిణీలకు మనీ రెడీ చేసుకున్నారు. ఇక 30వ తేదీ ఉదయం 6 గంటల నుండే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తారు. అందువల్ల పెన్షన్ పొందేవారు 30వ తేదీన ఎక్కడికి వెళ్లకుండా అందుబాటులో ఉండి పెన్షన్ తీసుకుంటే ఆ పని పూర్తవుతుంది. ఈసారి చాలా మందికి డబుల్ పెన్షన్ రానుంది. ఎందుకంటే నవంబర్ నెలకి ఇవ్వాల్సిన పెన్షన్ కొంతమంది రకరకాల కారణాలతో పొందలేదు. వారికి నవంబర్ 30న నవంబర్ డిసెంబర్ 2 నెలల పెన్షన్ కలిపి ఇస్తారు. అందువల్ల వారు డబుల్ పెన్షన్ పొందుతున్నట్లు అవుతుందని తెలుస్తుంది. ఇలా ఎందుకంటే సీఎం చంద్రబాబు ఆ మధ్య 3 నెలల పెన్షన్ ఒకేసారి ఇవ్వొచ్చని అన్నారు. అంటే ఎవరైనా 2 నెలల పెన్షన్ తీసుకోకపోతే మూడవ నెలలో మొత్తం 3 నెలల పెన్షన్ పొందవచ్చు అని చెప్పారు. ఇలా నవంబర్ నుంచి అమలు చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఎవరైనా నవంబర్ 30న పెన్షన్ పొందకపోతే ఆ తర్వాత 2-3 రోజుల్లో వారికి పెన్షన్ వస్తుంది. అలా కూడా పొందకపోతే వారు జనవరి 1న బుధవారం నాడు డబుల్ పెన్షన్ పొందుతారు. ఒకవేళ ఎవరైనా నవంబర్ డిసెంబర్ పెన్షన్ మిస్ అయితే వారు జనవరి 1న 3 నెలల పెన్షన్ ఒకేసారి పొందుతారని తెలుస్తుంది. అందువల్ల పెన్షన్ రాని వారు ఆందోళన చెందకుండా ఒక ప్లాన్ ప్రకారం అది అందేలా చేసుకోవాలి. ఏ సమస్య వచ్చినా సచివాలయ ఉద్యోగులతో మాట్లాడవచ్చని తెలిపారు. వారు ఈ పెన్షన్కి సంబంధించిన విషయంపై మీకు క్లారిటీ ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పేరుతో ఈ పెన్షన్లను అందిస్తోంది. దాదాపు 26 రకాల పెన్షన్లను ఇస్తుంది. వీటిలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, తలసేమియా బాధితులు, అభయహస్తం, మత్స్యకారులు, డప్పు కళాకారులు, చేనేతవారు ఇలా చాలామంది ఉన్నారు. వీరంతా ఖచ్చితంగా పెన్షన్ పొందేలా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అందువల్ల ఎవరు పెన్షన్ మిస్ కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి డబుల్ పెన్షన్ ఇవ్వడం అనేది మంచి అంశం. తద్వారా పెన్షన్ మిస్ అయిన వారు తిరిగి పొందే వీలు కలుగుతుంది. ఏపీలో మొత్తం పెన్షన్దారులు 64,14,174 మంది ఉండగా, నవంబర్ నెలకి సంబంధించి 63,70,509 మందిని పెన్షన్దారులుగా గుర్తించారు.
ఇంకా 43,665 మంది పెన్షన్ పొందలేదని తెలుస్తుంది. వీరు రకరకాల కారణాలతో పెన్షన్ పొందలేకపోవచ్చు. అందువల్ల ప్రభుత్వం వీరికి డబుల్ పెన్షన్ ఇచ్చేందుకు సిద్ధపడింది. వీరంతా నవంబర్ 30న డబుల్ పెన్షన్ పొందుతారు. ఇప్పటికీ అందుకోలేకపోతే ఎందుకు అందుకోలేకపోతున్నారో ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఇన్ఫర్మేషన్ మీ కనుక యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.